అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు దాటిపోయాయి. మోడీ ప్రధానమంత్రి అయినప్పుడు భారత ప్రజలు ఎంతో జరుగుతుందని ఆశించారు. కానీ వాళ్ళ మోడీ పరిపాలన చూసిన తర్వాత ముఖ్యంగా మహిళల మీద అత్యాచారాలు, మణిపూర్లో ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగించి గ్యాంగ్ రేప్ చేస్తే అటువంటి గుండాల మీద కనీసం ఇక్కడ ఉండే బీజేపీ గవర్నమెంట్ కేసు కూడా రిజిస్టర్ చేయలేదు. 17 రోజుల వరకు కేసు రిజిస్టర్ కూడా కాలేదు. అక్కడ సోషల్ మీడియాలో ఇంటర్నేషనల్ లెవెల్ పెద్ద ఎత్తున ఆ వీడియోలన్నీ వచ్చిన తర్వాత 17వ రోజుకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఢిల్లీలో రెజ్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బ్రిజ్మోహన్, ఆయన ఎంతో మంది మహిళా రెజ్లర్లను లైంగిక వేధింపులకు గురి చేశాడని చెప్పేసి వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ ఇస్తే అనేక వాళ్ళు అవార్డ్స్ పొందిన వాళ్ళు, మెడల్స్ పొందిన వాళ్ళు అటువంటి దానికి దిక్కులేని పరిస్థితి భారతదేశంలో. ఇవాళ అతని కొడుకు బీజేపీ వాళ్ళు లోక్సభ సీట్ ఇవ్వడం అనేది సిగ్గుచేటైన విషయం. ఇంతకుముందు బిల్కిస్ బాను కేసులో చూసినాం మనం. ఆమెను గ్యాంగ్ రేప్ చేసి ఆమె బంధువులను హత్య చేసినటువంటి హంతకులకు జైలు శిక్ష పడితే బీజేపీ నాయకులు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకు సత్ప్రవర్తన కలిగిన వాళ్ళని చెప్పేసి జైలు నుంచి విడుదల చేయడం జరిగింది. ఇలా చివరికి సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఆ విధంగా ఆర్డర్ చెప్పడం తప్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. నువ్వు మహిళలను రాష్ట్రపతి చేసినా అని చెప్తున్నావు, ఆదివాసీ మహిళలను రాష్ట్రపతి చేసినా అని చెప్పేసి చెప్తాను. అసలు ఆ రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము పట్లనే నీకు గౌరవం లేదు. మొన్న అద్వానీకి భారతరత్న అవార్డు ఇచ్చేటప్పుడు అద్వానీ ఇంటికి వెళ్ళినప్పుడు అద్వానీ కూర్చొని ఉంటాడు, నరేంద్ర మోడీ కూర్చొని ఉంటాడు, కానీ ద్రౌపది ముర్ము నిలబడి ఉన్నటువంటి ఫోటో భారత ప్రజలందరూ చూడడం అనేది అంటే ఒక రాష్ట్రపతిని కనీసం పక్కన కూర్చోబెట్టుకునేటటువంటి ఒక సంస్కారం కూడా లేనటువంటి ఒక పరిస్థితిలో మనం ఉన్నాం. మహిళ గౌరవం ఇయ్యాల. రాష్ట్రపతి రామజన్మి రామ మందిరం యొక్క ఇనాగ్రేషన్ పిలవాల్సిన అవసరం లేదా? అంటే ఆమె కులం నీకు అడ్డం వచ్చిందా?
పిలవడానికి. అంటే ఒక దళిత, ఒక ఆదివాసీ మహిళ బ్రాహ్మణుల పక్కన కూర్చోండి, యజ్ఞాలు యాగాలు చేయవద్దన మీ యొక్క సిద్ధాంతం. పార్లమెంట్ భవనం ఇనాగ్రేషన్ చేసినాం, ఎవరెవరో బ్రాహ్మణులను తీసుకొచ్చేసి నువ్వు అక్కడ పూజా తంతు నిర్వహించడం సరే మంచిది. కానీ మరి రాష్ట్రపతిని పార్లమెంట్ అంటే ఏంటిది? ఉభయ పార్లమెంటుకు రాజ్యసభకు అన్నిటికీ యొక్క ఆమె చీఫ్. భారతదేశంలో ప్రతి చట్టం ఆమె పేరు మీద అమలు అవుతుంది. పరిపాలన ఆమె పరిపాలన హెడ్. అలాంటి రాష్ట్రపతిని నువ్వు పార్లమెంట్ భవనం యొక్క ఇనాగ్రేషన్ పిలవలేదంటే నీ యొక్క బీజేపీ మనస్తత్వం ఏంటో తెలిసిపోతుంది. ఇక్కడ మహిళల పట్ల నీ యొక్క వైఖరి ఏంటో తెలిసిపోతుంది. మిత్రులారా, ఒక దేశ ప్రధాని అంటే దేశాన్ని పరిపాలించేవారంటే ప్రజల మీద ప్రేమ ఉండాలి. ప్రజల మీద ప్రేమ లేక ప్రజల జేబులు కత్తిరించేటటువంటి వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నారు. నువ్వు పెట్రోల్ రేటు పెంచడం, డీజిల్ రేటు పెంచడం, అంతర్జాతీయంగా ఇవాళ పెట్రోల్ రేటు డీజిల్ రేటు తగ్గినప్పుడు 162 ఉన్నప్పుడు మన దేశంలో 62 రూపాయలు ఉండే అభివృద్ధి కాంగ్రెస్ పరిపాలనలో. ఇవాళ అంతర్జాతీయంగా డీజిల్ ధర, క్రూడ్ ఆయిల్ ధర 62 రూపాయలు వచ్చింది. కానీ మన దేశంలో పెట్రోల్ ధర డీజిల్ ధర 100 రూపాయల కంటే పైన ఉంది. ఎవరి లాభం కోసం, ఎవరికి లాభం చేయాలని చెప్పి? ఈ దేశం అభివృద్ధి అంటే కార్పొరేట్ల అభివృద్ధి కాదు, అదానీ అభివృద్ధి కాదు, అంబానీ అభివృద్ధి కాదు. రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, గిట్టుబాటు ధరలు లేక రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మన డిమాండ్ ఏంటిది? స్వామినాథన్ కమిషన్ ప్రకారంగా మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఇవ్వాలి. నువ్వు ప్రధానమంత్రి, ఈ దేశ రైతుల మీద నీకు ప్రేమ ఉండాలా? రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దనే ఆలోచన ఉండాలి కదా. రైతులు అప్పులు మాఫీ అనే ఆలోచన ఉండాలి. నువ్వు రైతుల క్షేమం చేస్తావా, వ్యాపారస్తుల దళారుల లాభం చేస్తున్నావా? ఎందుకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు? ఇస్తే రైతులకు లాభం, ఇవ్వకపోతే దళారులకు వ్యాపారస్తులకు లాభం. వ్యాపారస్తులకు లాభం చేయడం కోసం వాళ్ళని మన రైతులు ఉంచుతున్నారు. సామాన్య ప్రజలకు ధరలతో ఇబ్బంది పడిపోతున్నారు. అది కేవలం వ్యాపారస్తులకు, కార్పొరేట్ కంపెనీలకు లాభం చేయడం కోసం. రైతుల అప్పులు మాఫీ కావు, చిన్న చిన్న ఉద్యోగస్తులు అప్పులు తీసుకుంటే మాఫీ కావు, చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు అప్పులు మాఫీ కావు. కానీ కార్పొరేట్ కంపెనీలు బ్యాంకు నుంచి అప్పులు తీసుకొని 14 లక్షల కోట్లు ఎగ్గొడితే ఇవాళ భారత ప్రజల డబ్బులు ఇవాళ ఆ 14 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలు అడ్జస్ట్మెంట్ చేస్తున్నాయి. నేను బ్యాంకులకు ఇచ్చింది. ఎవరి కోసం పరిపాలన చేస్తుంది? అదాని ఆదాయం ఇవాళ రోజుకు 17,800 కోట్లు.
భారతదేశంలో 20 కోట్ల మందికి గల రోజు పర్ డే ఇన్కమ్ 150 రూపాయలు. 60 కోట్ల మంది యొక్క ఇన్కమ్ పర్ డే ఒక్కొక్క మనిషిని 250 కంటే మించి లేదు. నార్త్ ఇండియాకి వెళ్ళి ఎంతో మంది కూలీ చేసుకోవడానికి తెలంగాణకు వస్తున్నారు. ఎందుకు అక్కడ బతకలేక పరిస్థితి. పేదరికం అంటే యావరేజ్ ఏమంటున్నావు నువ్వు? అదాని ఇన్కము, అంబానీ ఇన్కము, మా సామాన్య ఇన్కమ్ కలిపి యావరేజ్ ఇన్కమ్ పెరిగింది అంటున్నావు. భారతదేశంలో ఆఖరి సూచిలో 137వ స్థానం ఉంది మన అభివృద్ధిలో ప్రపంచ దేశంలో. అంటే 4 కుటుంబాలు డెవలప్మెంట్ కాగానే ఈ యొక్క ఎయిర్పోర్ట్లు వాళ్ళకి, షిప్ యార్డ్లు వాళ్ళకి, రైల్వేస్ వాళ్ళకి. అప్పుడు అంటే ప్రజల సొమ్ము నాయన, ప్రజల సొమ్ము అది. ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసినటువంటి పబ్లిక్ సెక్టార్ ఇండస్ట్రీస్ అన్ని కూడా ఇవాళ వాళ్ళకి అప్పచెప్తున్నారు. ఒక్క ప్రాజెక్ట్ కట్టేవా? ఒక్క ప్రాజెక్ట్ కట్టేవా భారతదేశంలో కూడా ఇవాళ నేను అడుగుతున్నా బీజేపీ వాళ్ళు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినావు? ఇవాళ ఉద్యోగాలు తక్కువ చేస్తున్నావు. రైల్వేల ఉద్యోగాలు తగ్గిపోయినాయి, సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగాలు తగ్గిపోయినాయి, పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్లో ఉద్యోగాలు తగ్గిపోయినాయి. నిరుద్యోగులందరూ కూడా రకంగా కుంపటి పెడతారు పరిస్థితి లోపల ఈ ప్రభుత్వం కేవలం అదాని, అంబానీ లాంటి ఒక దోపిడీదారులకు, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే ప్రభుత్వం సమస్త ప్రజలకు ఏదుందో అంటే రామ్నామ్ జప్నా పరాయిమాల్ అప్నా. అజిత్ పవార్ 70,000 కోట్లు గల వాడు స్కామ్ చేసుకుంటే బీజేపీ చేసుకుని కేసు మాఫీ చేస్తాడు. అతని భార్య 25,000 కోట్లు దోచుకుంటే మరి బీజేపీ అయితే క్లీన్ చిట్. ఎంతమంది అయితే దొంగలు ఇవాళ రకరకాల స్కాములు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బీజేపీ టీంలో చేరి ఇవాళ క్లీన్ చిట్ తెచ్చుకుంటున్నారు. కానీ ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా బీజేపీని ఓడించాలా. ఈ దేశం అందరిది, అందరూ ఐక్యమత్యంగా కలిసి ఉండాలా, అన్నదమ్ముల మధ్య కలిసి ఉండాలా. దళితులైనా, ఆదివాసులైనా, ముస్లిమ్స్ అయినా, బీసీలైనా జనాభాను ఎట్లా చేస్తే రాష్ట్రం తెలుస్తుంది. ఎందుకు చేయడం లేదు బీజేపీ జనగణన? ఎందుకు చేయడం లేదు? ఏ వర్ణ సెంట్రల్ క్యాబినెట్ లో ఉన్నటువంటి సెక్రటరీ
ఏర్పడే నాటికి 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ కలిగినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం. అయితే ఈరోజు అభివృద్ధి పేరు చేపుతో 6,73,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. దానికి ప్రాజెక్టులని, అభివృద్ధి అని, హైటెక్, ఫార్మాసిటీ రంగాల్లో అభివృద్ధి చేస్తున్నామని తెలంగాణ ప్రభుత్వం చెప్పింది.
6,73,000 కోట్ల రూపాయల అభివృద్ధి చేయడంలో భాగంగా వారు తెలంగాణ ఉద్యమంలో కేజీ టు పీజీ వరకు ఉచిత విద్యుత్ వాగ్దానం చేసినారు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలో ప్రభుత్వం వైఫల్యమైపోయి ఈ రోజు మాకు అవకాశం ఇస్తే మేము మరింత మెరుగైన సమాజాన్ని నిర్మిస్తామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ 6,73,000 కోట్ల రూపాయలు మేడిగడ్డ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే 50% కమిషన్ అన్నది కార్పొరేట్ కంపెనీలకు వెళ్ళడం జరిగింది. దానిలో కేంద్రం యొక్క వాటా కూడా ఉంది. అందుకే ఈరోజు ఆ ప్రాజెక్టు నిర్మాణము లోపాలతో కూడుకోవడం వల్ల 6,73,000 కోట్ల రూపాయల ఖజానా అప్పు తెలంగాణ రాష్ట్ర ఖజానా మీద పడింది. అయితే ఆ అప్పును తిరిగి ప్రభుత్వం చెల్లించాలి అంటే ఎవరి దగ్గర నుంచి చెల్లించాలి? ప్రజలకి పన్ను రూపంలో భారాన్ని వసూలు చేసి ఆ భారాన్ని ప్రజల మీద పడుతుంది. కనుక నేను గత తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అవినీతి రహిత ప్రభుత్వాన్ని నిర్మాణం చేయాలంటే ఓటు అనే వజ్రాయుధాన్ని మనం ఎన్నుకోవాలి. ఆ ఓటు ద్వారానే నిజమైన ప్రజాస్వామ్యాన్ని మనం నిర్మించుకోగలుగుతాం అనే ఉద్దేశంతో నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేయడం జరిగింది. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా 2 దఫాలు ఎన్నికలు జరిగినాయి. మరి 5 దఫాల ఎన్నికలు మిగిలి ఉన్నాయి. ఈ 5 దఫాల ఎన్నికల్లో భాగంగా నేను దేశవ్యాప్త పర్యటన చేయనున్నాను. గతంలోనే నేను నా పర్యటన ప్రారంభించాను. ఈరోజు ఈ కార్యక్రమం కోసం కరీంనగర్ రావడం జరిగింది. మా ముఖ్య అతిథులుగా జస్టిస్ బి చంద్రకుమార్ గారు రావడము మా గురు సమానులుగా ఉండడం వల్ల మా అదృష్టం. ఆయన పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో నేను ముఖ్య సలహాదారుడుగా వివరించడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్పేది, మన ఓటు అన్నది పార్టీని చూసి చేయకండి. పార్టీ రహిత సమాజము, పార్టీ చూసి ఓటేయొద్దు. సెక్యులర్ అనే భావం కలిగి రాజ్యాంగాన్ని రక్షించేటువంటి ప్రభుత్వాన్ని నిర్మించుకోవడంలో ఎవరైతే నిస్వార్థంగా ప్రజల సేవ కోసం పనిచేస్తారో వారిని ఎన్నుకోండి. ఒక వ్యక్తి డబ్బు ఖర్చు పెడుతున్నాడు ఈరోజు 10 కోట్లు 20 కోట్లు అంటే అతను వ్యాపార దృక్పథంతో వస్తున్నాడు. ఆ 10 కోట్ల రూపాయలను రేపు 100 కోట్లు చేయాలి, 1000 కోట్లు చేయాలి అని ఆలోచిస్తాడు. కానీ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి అనే విషయాన్ని ఆలోచించరు. మనము ఎన్నుకునే వ్యక్తిని అతని పార్టీ, అతని గుణగణాలు, అతని గత చరిత్ర, అతని నేర చరిత్రను పరిగణనలో తీసుకొని నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు పరిపాలన అందుబాటులో ఉంచాలి అనే వ్యక్తులను మాత్రమే ఎన్నుకోవాలి. అది పార్టీతో సంబంధం లేదు. రెండవది, అతను ఏ పార్టీకైనా మనం ఎన్నికలు తీసుకోవచ్చు. అలా ఎవరు లేని పక్షంలో మనం ఓట్ల ద్వారా కూడా మన ప్రజాస్వామ్యంలో మనకున్నటువంటి హక్కులను మనం వినియోగించుకోవాలి. ముఖ్యంగా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే వారిని, రాజ్యాంగ పరిరక్షణ కోసం పాటుపడే వ్యక్తులను ఎన్నుకోవాలని సభాముఖంగా కోరుతున్నాను.
కూడా ఇంటర్నల్గా లింక్ ఉంటే మొన్నటి వరకు దాన్ని ఇవాళ కూడా కేవలం బీఆర్ఎస్ యొక్క వ్యతిరేక ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పోతున్నాయి, మాకు రావడం లేదని బీజేపీ వాళ్ళు మొరబెట్టుకుంటే ఇవాళ కవితను అరెస్ట్ చేస్తారు. కవిత అరెస్ట్ కూడా కేవలం అరవింద్ కేజ్రీవాల్ కవిత స్టేట్మెంట్ అరవింద్ కేజ్రీవాల్ పేరు ఇప్పించుకొని కేజ్రీవాల్ అరెస్ట్ చేయడం కోసం ఉపయోగించినారు. స్టిల్ మేము అనుకుంటున్నాం, కేంద్రంలో పార్లమెంటులో బీజేపీ గవర్నమెంట్ ఎన్ని బిల్లులు ప్రజా వ్యతిరేక బిల్లులు తెచ్చిందో, డిమోనిటైజేషన్తో సహా రైతు చట్టాలతో సహా అన్నిట్లను బీఆర్ఎస్ బలపరిచింది. ఐడియాలజికల్గా వాళ్ళు ఒకటి కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ కూడా మేము ఓడించాలని ఇక ఎవరికన్నా చేసుకోండి, కమ్యూనిస్ట్ ఉంటే కమ్యూనిస్ట్కి వేసుకోండి, లేకపోతే ఇంకొక మంచి పార్టీ ఉంటే ఒక మంచి క్యాండిడేట్ వాళ్ళకి వేసుకోండి, లేదు వాళ్ళని ఓడించి కాంగ్రెస్ వాళ్ళు ఓడించే వాళ్ళు ఉండగలుగుతుంటే కాంగ్రెస్ వాళ్ళకి వేసుకోండి. వీళ్ళేం బుద్ధిమంతులని నేను చెప్తలేను, కాంగ్రెస్ వాళ్ళేమో బుద్ధిమంతులని లేక నీతివంతులని చెప్తలేను.
సరే.
కానీ ఏమైపోయిందంటే ఒకడు గజ దొంగ, ఒకడు జేబు దొంగ. ఫ్రాంక్గా చెప్పాలి, గత్యంతరాన్ని పరిస్థితుల్లో జేబు దొంగలు ఎన్నుకుంటున్నాను. ఇది లాస్ట్ మీరు పెట్టు పెట్టండి లేకపోతే
అయితే.
స్టాప్ it.